మన SOCIETY FAN channel ఆదరించిన మిత్రులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అయితే మిత్రులారా, నిన్న జరిగినటువంటి అంటే 20 తారీఖు 7వ నెల 2024లో జరిగినటువంటి DSC అంటే స్కూల్ అసిస్టెంట్ తెలుగు సంబంధించినటువంటి ప్రశ్నపత్రం ఈరోజు మనం చర్చించుకుందాం. అదే దీనికన్నా ముందు చాలామంది మిత్రులు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న కొంతమంది మిత్రులు అన్సబ్స్క్రైబ్ కొడుతున్నారు. దయచేసి అలా చేయకండి. ఎందుకంటే మొన్నటిదాకా బిజీ ఉండడం వల్ల నేను కొన్ని వీడియోలు చేయలేదు, కాబట్టి మీరు అన్సబ్స్క్రైబ్ చేసుకోకండి. ఇక ముందు మంచి మంచి వీడియోస్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఎప్పుడైతే ఏ వీడియోలు అయితే అవసరం ఉంటుందో, ఏ మ్యాటర్ అయితే అవసరం ఉంటుందో దాంతో వీడియోతో మీ ముందుకు వస్తాను. మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ అవుతాయి. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. అయితే మిత్రులారా, మ్యాక్సిమం నిన్న నుంచి అంటే 20 తారీఖు అంటే ఇవాళ 26, నిన్న నుంచి ఇప్పటి స్టిల్ అంటే 6 అవుతుంది. 6 వరకు నేను క్వశ్చన్ పేపర్ రాస్తూనే ఉన్నా. క్వశ్చన్ విత్ ఏ పుస్తకం నుంచి, ఏ తరగతి నుంచి, ఏ పుస్తకం నుంచి, ఏ పేజ్ నుంచి ప్రశ్న అడిగిండు అని చెప్పేసి విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తున్నా, వివరించే ప్రయత్నం చేస్తున్నా. ఇలా ఈ విధంగా ఈ రెండు స్టేట్ల ఎవరు కూడా అంతకుముందు గురుకుల అప్పుడు కూడా వాళ్ళు చేయలేదు, ఇప్పుడు కూడా ఎవరు చేయరు. కానీ మీకోసం నేను చేస్తున్నా. కాబట్టి నా శ్రమను గుర్తించి కొంచెం మీరు లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు అన్సబ్స్క్రైబ్ చేసుకోకండి దయచేసి. అయితే ఫ్రెండ్స్, ఇలా చాలా అంటే మనకు 160 ప్రశ్నలు కదా, చాలా ప్రశ్నల వరకు నేను రాసిన. అయితే చాలా ప్రశ్నలు ఉండడం వల్ల నేను అంటే తొందర తొందరగా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. అంటే మీ టైం వేస్ట్ చేయను. రేపు మళ్ళీ ఎగ్జామ్ ఉంది కదా, ఆగస్టు 2 LP ఉంది కదా లాంగ్వేజ్ పండిట్, కాబట్టి త్వరితగతిన మీకు చెప్పుకునే ప్రయత్నం చేస్తాను. పేజ్తో నెంబర్తో సహా ఆ ప్రశ్న ఏ విధంగా అడిగినా కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే ముందు మీకు చెప్పేది ఏంటంటే, స్కూల్ బుక్స్ బాగా తెలుగు సంబంధించి చదివే వాళ్ళు మాత్రం స్కూల్ బుక్స్ బాగా చదవండి. 8th 9th 10th అనేది నిన్న జరిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ తెలుగు సంబంధించి ప్రశ్నలు ఎక్కువ అడగడం జరిగింది. కాబట్టి 6th 7th కూడా అడిగిండు, కానీ తక్కువ. 8th 9th 10th ఎక్కువ ప్రశ్నలు అడిగిండు. కాబట్టి ఎల్బీకి మాత్రం ప్రైమరీ కాబట్టి థర్డ్ నుంచి చూసుకోండి, థర్డ్ క్లాస్ నుంచి కనీసం 10th వరకు చూసుకోండి. సరే, ఫస్ట్ కొన్ని GS ప్రశ్నలు అడిగిండు కదా, అవి జీకే సంబంధించినటువంటి ప్రశ్నలు, కరెంట్ అఫైర్స్ కూడా అడిగిండు కదా, వాటికి సంబంధించిన ప్రశ్నలు 13 ఉన్నాయి. అవి చర్చించుకున్న తర్వాత మనం తెలుగు కంటెంట్కి వెళ్ళిపోదాం, ఓకేనా? మొదటి ప్రశ్న, జాబితా అంశాలలో ఎక్కువగా అంశాలు ఏ జాబితాలో ఉన్నాయని అడగడం జరిగింది. అయితే అది కేంద్ర జాబితా, 90 అంశాలు ఉంటాయి. ప్రస్తుతం ప్రారంభంలో అయితే అంటే భారత రాజ్యాంగం రాసినప్పుడు అయితే 97 అంశాలు ఉండే, ప్రస్తుతం అయితే 90 అంశాలు ఉన్నాయి. ఇది ఆన్సర్ వచ్చి కేంద్ర జాబితా. అదేవిధంగా రెండో ప్రశ్న, 1956లో రాష్ట్ర పునర్విభజన చట్టం తర్వాత ఏర్పడిన రాష్ట్రాల సంఖ్య, మొదటగా ఏర్పడిన రాష్ట్రాల సంఖ్య ఎంత అన్నాడు, అది 14 రాష్ట్రాలు ఏర్పడతాయి. తర్వాత వచ్చేసి మూడో ప్రశ్న, 2023 తెలంగాణ అసెంబ్లీకి అంటే శాసనసభకు ఎన్నికైన స్త్రీలు ఎంతమంది అని అడగడం జరిగింది. అయితే వాళ్ళు 10 మంది. తర్వాత వచ్చేసి నాలుగో ప్రశ్న, GST day అనేది ఏ రోజు అన్నాడు, అది జూలై 1. తర్వాత ఐదో ప్రశ్న, ఉత్కల్ దివాస్ అనేది ఒడిశాకు సంబంధించింది. తర్వాత వచ్చి మన ఆరో ప్రశ్న, నోబెల్ ప్రైజ్ బహుమతి ఎంతకు పెరిగిందేమంటారు అడగడం జరిగింది, అది 11 మిలియన్. తర్వాత వచ్చి ఏడో ప్రశ్న, ఒలింపిక్ గేమ్స్ మెంబర్స్ ఎంత అన్నాడు, అది 16 మంది. తర్వాత ఎనిమిదో ప్రశ్న, పిన్ కోడ్ 5కి సంబంధించినటువంటి రాష్ట్రాలు ఏమని అడగడం జరిగింది, తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అదేవిధంగా కర్ణాటక రాష్ట్రం, 3 రాష్ట్రాలు. తర్వాత వచ్చేసి తొమ్మిదో ప్రశ్న, బజ్ ఆల్డ్రిన్ అనే వ్యక్తి సంబంధించి జాతీయ అవ్వడం జరిగింది. అయితే ఏంటంటే ఆన్సర్ నీల్ ఆర్మ్స్ట్రాంగ్తో కలిసి చంద్రుడిపై అడుగుపెట్టిన జత ఆయన అంటారు. తర్వాత వచ్చి 10వ ప్రశ్న, కామన్వెల్త్ అనేది 2022. తర్వాత 11వ ప్రశ్న, GOI అనేది సత్యానికి సంబంధించింది. తర్వాత వచ్చి 12వ ప్రశ్న, సుస్వాగతం అనే బోర్డు అనేది దీనికి సంబంధించినటువంటి ప్రశ్న అడగడం జరిగింది, అది సుప్రీంకోర్టు. తర్వాత వచ్చేసి 13వ ప్రశ్న, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గృహజ్యోతి అనే పథకాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టిందని అడగడం జరిగింది, అది ఫిబ్రవరి 2024. తర్వాత ఫ్రెండ్స్, ఇది GS అంటే కంటెంట్లో మొదటి ప్రశ్న, తగనం జగనం సంబంధించిన గణాలు ఏవని అడగడం జరిగింది. అయితే అది 8వ తరగతిలోని 54వ పేజీ నుంచి ప్రశ్న ఇవ్వడం జరిగింది. అయితే తగనం అనేది అంత్య లఘు ఉంటుంది, ఇది తీగ మాత్ర గణము, అయితే అంత్య లఘు ఉంటుంది, 2 గురువులు ఉంటాయి, లాస్ట్కు లఘు ఉంటుంది. తర్వాత జగనం అంటే ఏందని అడిగినాను, అయితే అది మధ్య గురువు ఉంటుంది, అటులో ఇటులో ఉంటుంది, మధ్యలో గురువు ఉంటుంది. ఇవి. తర్వాత వచ్చి రెండవ ప్రశ్న, అంటే మీకు question to answer page number చెప్తా కాబట్టి ఎక్కువ అనవసరమైన విషయాలు కాకుండా అవసరమైన విషయం మ్యాటర్ చెప్తాను, ఎందుకంటే ఎగ్జామ్ ఉంది కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వెళ్ళిపోదాం. ఏదైనా ఫ్రెండ్స్ నేనైనా ఆన్సర్ తప్పు చెప్పినా మీకైనా కరెక్ట్ కాదనిపించిన, అయితే నాకు ఉన్నంత వరకు నా ఉన్నంత పరిజ్ఞానం వరకు క్వశ్చన్ ఫ్రేమ్ చేసిన, ఎగ్జామ్ ఇచ్చే ప్యాటర్న్ వరకు ఫ్రేమ్ చేసిన, కానీ మనకు అనేది ABCD అని ఇట్లా స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇచ్చి వివరణ ఇచ్చి తర్వాత కింద AB right, CD right, AC right ఇలా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవన్నీ గుర్తుంచుకోవడం చాలా కష్టం. నేను మీకోసం వీలైనంత వరకు గుర్తుంచుకునే ప్రయత్నం చేసిన. ఒకవేళ స్టేట్మెంట్ అటు ఇటు మారచ్చు, కానీ వచ్చిన స్టేట్మెంట్ చెప్తున్నా. ఒకవేళ రాకుంటే కింద కామెంట్లో పెట్టండి, సరి చేసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఇలా ఎవరు ఇంతవరకు ఎక్స్ప్లెనేషన్ చేయలేదు, నేను చేస్తున్నా మీకోసం కాబట్టి నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి, పాజిటివ్గా రెస్పాండ్ ఇవ్వండి. ఓకేనా? మీరు కామెంట్ అయితే పెట్టండి, మీ ఏదైనా క్వశ్చన్లకు ఆన్సర్ తెలిసి ఉంటే కామెంట్ పెట్టండి. Okay right.
రెండో ప్రశ్న, ఆరుట్ల కమలాదేవి శాసనసభకు ఏ నియోజకవర్గం నుంచి ఎన్నికైందని అడగడం జరిగింది. అయితే ఈ ప్రశ్న వచ్చేసి 7వ తరగతిలోని 159వ ప్రశ్న పేజీ నుంచి అడగడం జరిగింది. అది ఇది ఆలేరు, ఆమె ఆలేరు నుంచి అది 1952లో ఆమె ఎన్నికవుతుంది. తర్వాత వచ్చేసి మూడో ప్రశ్న, గౌడ డిండిమ భట్టును ఓడించిన వారు ఎవరని అడగడం జరిగింది. ఇది శ్రీనాథుడు. ఇది 10వ తరగతిలోని 108వ పేజీ నుంచి ప్రశ్న అడగడం జరిగింది. ఇది అసలు పేరు అంటే డిండిమ భట్టు యొక్క అసలు పేరు అరుణగిరినాథుడు. తర్వాత వచ్చేసి నాలుగో ప్రశ్న, అదే కవులు వారి రచన శైలికి సంబంధించి స్టేట్మెంట్లు ఇచ్చిన నలుగురు కవులు వారి రచన శైలికి సంబంధించి నాలుగు ఇవ్వడం జరిగింది. అయితే అందులో నాలుగో ప్రశ్నలు ఏ ఉద్దండ లీల, ఇది ఎవరికి సంబంధించి అంటే వేములవాడ భీమకవికి సంబంధించింది. తర్వాత బి ఉభయ వాక్పరుడి, ఇది నన్నయ్య భట్టుకు సంబంధించింది. తర్వాత సి రసాభ్యుచిత బంధం అనేది తిక్కనకు సంబంధించింది. డి అనేది సూక్తి వైచిత్రి, ఇది ఎర్రనకు సంబంధించింది. ఈ ప్రశ్న అనేది 10వ తరగతిలోని 116వ పేజీ నుంచి ప్రశ్న అడగడం జరిగింది. తర్వాత వచ్చి ఐదో ప్రశ్న, జానపద గేయ సాహిత్యంపై పరిశోధన చేసినటువంటి వారు ఎవరు అని అడగడం జరిగింది. అది బిరుదురాజు రామరాజు గారు 8వ తరగతిలోని 56వ పేజీ నుంచి ప్రశ్న అడగడం జరిగింది. తర్వాత వచ్చి ఆరో ప్రశ్న, ఒగ్గు కళాకారులు కింది వాళ్ళు ఎవరు అడగడం జరిగింది. అంటే 4 స్టేట్మెంట్లు ఇచ్చాను, అందులో జాతి ఇవ్వడం జరిగింది. అందులో ఏ అంటే ఒకరు మిద్దరాములు, రెండో వ్యక్తి చుక్క సత్తయ్య. ఈ 10వ తరగతిలోని 108వ పేజీ నుంచి ప్రశ్న అడగడం జరిగింది. తర్వాత అదేవిధంగా ఏడోది, సాధారణ సూర్యులు చేసే విద్య ఏందనడను, అది ఇంద్రజాల విద్య. 7వ తరగతిలోని 8వ పాఠం నుంచి ప్రశ్న అడగడం జరిగింది. తర్వాత అదేవిధంగా ఎనిమిదవ ప్రశ్న, టిఎన్ సదాలక్ష్మి జన్మస్థలం ఎక్కడ అనడం జరిగింది. ఇది సికింద్రాబాద్లోని బొల్లారం. ఇది 8వ తరగతిలోని 77వ ప్రశ్న, 77వ పేజీ నుంచి అడిగండి ఈ ప్రశ్న. తర్వాత వచ్చి తొమ్మిదోది ప్రశ్న, జయశంకర్ గారి బాల్యం ఎక్కడ గడిచింది అన్నాను, అది హన్మకొండ. ఇది 9వ తరగతిలోని 152వ పేజీ నుంచి అడగడం జరిగింది. అదేవిధంగా మన 10వ ప్రశ్న, పట్టెడన్నము అనేది ఏ సంధి అడగడం జరిగింది. అది ఉత్వ సంధి. పట్టెడు ప్లస్ అన్నము పట్టెడన్నము, అది ఉత్వ సంధి. 8వ తరగతిలోని 52వ పేజీ నుంచి ఈ ప్రశ్న అడగడం జరిగింది. తర్వాత 11వ ప్రశ్న, అణ్వస్త్రం అనేది యానాదేశ సంధి. ఇది 9వ తరగతిలోని 89వ పేజీ నుంచి ప్రశ్న అడగడం జరిగింది. అదేవిధంగా 12వ ప్రశ్న, గద్వాల కోటను నిర్మించింది ఎవరనడం జరిగింది. పెద్ద సోమ భూపాలుడు. ఈయన 6వ తరగతిలోని అంటే ఈ ప్రశ్న 6వ తరగతిలోని 131 పేజీ నుంచి ఈ ప్రశ్న అడగడం జరిగింది. అదేవిధంగా 13వ ప్రశ్న, కింది వాటిలో అష్టాదశ పురాణాల్లో ఒకటైనది ఏదని అడగడం జరిగింది. 4 ఇచ్చిన ఆప్షన్, అందులో 3 కాదు ఒకటే, అదే అగ్ని పురాణం అది ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అదే 10వ తరగతిలోని 172వ పేజీ నుంచి ప్రశ్న అడగడం జరిగింది. అదేవిధంగా 14వ ప్రశ్న, శృతకీర్తి బావ ఎవరు అని అడగడం జరిగింది. అది భరతుడు.
15వ ప్రశ్న అయితే 4 స్టేట్ ABCD అని 4 ఇవ్వడం జరిగింది. అందులో AB 2 correct తెలిస్తే మనం CD eliminate చేసి ఆన్సర్ పెట్టచ్చు. అది ఏంటంటే ఏ సంయుక్త అక్షరం అంటే ఏందని అడిగాడు. అంటే ఒక హల్లుకు వేరొక హల్లు ఆ హల్లుకు చెందినటువంటి ఒత్తు చేరితే దాన్ని సంయుక్త అక్షరం అంటారు. తర్వాత అదేవిధంగా బి సంశ్లేష అక్షరం అని అడిగాను. ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లును హల్లులకు చెందిన ఒత్తులు చేరితే దాన్ని సంశ్లేష అక్షరం అంటారు. ఇది రెండు స్టేట్మెంట్ కరెక్ట్. ఇది 6వ తరగతిలోని 8వ పేజీ నుంచి ప్రశ్న ఇవ్వడం జరిగింది. అయితే 16వ ప్రశ్న, ఇమ్రోజ్ పత్రిక సంపాదకుడు ఎవరని అడగడం జరిగింది. ఇది సోయబుల్లా ఖాన్, 8వ తరగతిలోని 138వ పేజీ నుంచి ప్రశ్న అడగడం జరిగింది. అదేవిధంగా 17వ ప్రశ్న, 60 రోజులు నిరాహార దీక్ష చేసింది ఎవరనడం జరిగింది. ఇది మణిపాల్, 9వ తరగతిలోని 8వ పాఠం నుంచి. తర్వాత 18వ ప్రశ్న, బిపిన్ చంద్రపాల్ అనే ఒక అనడం జరిగింది. ఆయన స్వతంత్ర సమరయోధుడు. తర్వాత 19వ ప్రశ్న, చెప్పిన మాట విననప్పుడు వాడే మన సామెత ఉంటుంది కదా, అది ఏందని అడగడం జరిగింది. దున్నపోతు మీద వాన కురిసినట్లు అనేది ఇవ్వడం జరిగింది. అయితే సామెతలు జాతీయాలు ఇవ్వడం జరిగింది. కొంచెం ఎల్పికి ప్రిపేర్ వాళ్ళు చూసుకోండి, ఒకటికి రెండు సార్లు చూసుకోండి. తర్వాత 20వ ప్రశ్న, పగిడిద్దరాజు భార్య ఎవరన్నాడు? సమ్మక్క. అది 6వ తరగతిలోని 137వ పేజీ నుంచి ప్రశ్న అడగడం జరిగింది. అదేవిధంగా మనకు 21వ ప్రశ్న, ABCD ఇట్లా 4 ఇచ్చిండు, అలా నా రెండు స్టేట్మెంట్లు కరెక్ట్, రెండు తెలియకుండా మనం ఎలిమినేషన్ మెథడ్లో పెట్టచ్చు. ఏ సమ్మక్క సారక్క జాతర 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది, కరెక్ట్. తర్వాత బి కొరివి జాతర, వరంగల్ జిల్లా మానుకోట సమీపంలో కొరివి గ్రామంలో జరిగే జాతర. ఇక్కడ వీరభద్ర స్వామి పూజలు అందుకుంటున్నానని ఇవ్వడం జరిగింది. ఇది రైటు. 7వ తరగతిలోని 166వ పేజీ నుంచి ప్రశ్న ఇవ్వడం జరిగింది. 22వ ప్రశ్న, మహామంత్రి మాదన్న కథను రాసింది ఎవరు అనడం జరిగింది. అది 8వ తరగతిలోని 43వ పేజీ నుంచి ప్రశ్న అడగడం జరిగింది. ఇది ఆన్సర్ వచ్చేసి కొమరగిరి వెంకట భూపాలరావు. తర్వాత వచ్చేసి 23వ ప్రశ్న, అందులో ABCD ఇట్లా 4 ఇచ్చిండు, అందులో 2 తెలితే మనకు ఆన్సర్ పెట్టచ్చు, ఎలిమినేషన్ మెథడ్ పెట్టచ్చు. అందులో ఫస్ట్ ఏ శార్దూలం ఇచ్చిండు, అది ఏది 13వ అక్షరం అన్నాడు, ఇది రైట్. తర్వాత వచ్చి బి మధ్యమం ఇచ్చిండు, మధ్యమం అలా ఆన్సర్ వచ్చేసి దీనికి లింక్ ఉన్న పాయింట్ 19 అక్షరాలు ఉంటాయన్నాడు, ఇది తప్పు స్టేట్మెంటు. అంటే మధ్యమంకి 20 అక్షరాలు ఉంటాయి, ఇది కరెక్టు. అంటే ఈ రెండు మనకు ఒకటి ప్లస్ ఒకటి మైనస్ ఇచ్చింది కాబట్టి ఇవి రెండు మనకు క్లారిటీగా తెలుసు కాబట్టి ఎలిమినేషన్ మెథడ్లో ఆన్సర్ పెట్టచ్చు. ఇది 9వ తరగతిలోని 57 నుంచి 58వ పేజీ నుంచి ఈ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. తర్వాత 24వ ప్రశ్న, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చిన ఈ క్రింది నవల ఏదనడం జరిగింది. అది స్వర్ణ కమలాలు, ఇల్లందుల సరస్వతీదేవి గారు యొక్క రాస్తారనమాట. అది 9వ తరగతిలోని 124 ప్రశ్న, 124 పేజీ నుంచి ఇవ్వడం జరిగింది. అయితే అదేవిధంగా ఇంకోటి నోటి ఇక్కడ వచ్చినప్పుడే మనకు సేమ్ ఉన్నటువంటి రచనలు కొంచెం గుర్తుంచుకోవాలి. అయితే స్వర్ణ లయలు కూడా దీన్ని కూడా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరుగుతుంది. డాక్టర్ శ్యామల సదాశివ గారు దీన్ని రాయడం జరుగుతుంది. అయితే ఇది ఎక్కడ ఉందంటే 10వ తరగతిలోని 14 పేజీలో ఉంది, చూడండి ఒకసారి. అదేవిధంగా వ్యుత్పత్తి అర్థాలు ఇవ్వడం జరిగింది. ఇది 25 4 ఇచ్చిన ABCD అంటే 4 ఇచ్చిండు మనకు, అలా 2 తెలిస్తే మిగతా 2 మనం ఎలిమినేషన్ పెట్టచ్చు. ఏ విష్ణుమూర్తి విశ్వమంతా వ్యాపించిన వాడు అని అర్థం, రైట్. బి దశరథుని తనయుడు దాశరథి, ఇది రాముడు, ఈ రెండు కూడా స్టేట్మెంట్ కరెక్టు. తర్వాత సిడి అవి మనకు తెలియదు, ఇవి రెండు తెలిస్తే అవి ఆన్సర్ పెట్టచ్చు. తర్వాత 26వ ప్రశ్న, శోభపత్రిక సంపాదకులు ఎవరు అనడం జరిగింది? అయితే దేవులపల్లి రామానుజరావు గారు. తర్వాత 27వ ప్రశ్న ఏంటంటే విద్యార్థక వాక్యం ఒకటి ఇవ్వడం జరిగింది. అంటే అది మనకు వాక్యం చదివితేనే మనకు తెలుస్తుంది, కరెక్ట్గా మర్చిపోయినా. అదే విద్యార్థక ఆన్సర్ వచ్చేసి విద్యార్థక వాక్యం అది. తర్వాత 28వ ప్రశ్న, నిజాంకు వ్యతిరేకంగా ఆంధ్ర మహాసభ తొలి సమావేశం ఎక్కడ జరిగిందని అనడం జరిగింది. అది జోగిపేట 1930లో జరుగుతుంది. అయితే నోట్ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే 1913లో బాపట్లలో, అంటే ఏపీలో కూడా బాపట్ల దగ్గర జరుగుతుంది. తర్వాత 29వ ప్రశ్న, 29వ ప్రశ్నలు కూడా ఇలా ABCD 4 ఇవ్వడం జరిగింది. మళ్ళీ అలా AB 2 correct, CD 2 ఇవి కరెక్టు, లేదా AC correct, BD ఇట్లా కరెక్ట్ అని ఇవ్వడం జరిగింది. ఇలా రెండు తెలిస్తే మనం ఆన్సర్ పెట్టచ్చు. అయితే ఫ్రెండ్స్, బాగా మన అప్లికేషన్ మెథడ్ అడిగింది కాబట్టి వీలైనంత వరకు గుర్తుంచే ప్రయత్నం చేసిన, కానీ అన్ని గుర్తుంచడం చాలా కష్టం. కానీ నా ప్రయత్నం చేసిన, చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఎక్కడ పొరపాటు ఉంటే మాత్రం దాన్ని సవరించడానికి నేను సవరించుకుంటా, కామెంట్ పెట్టండి. మ్యాక్సిమం పొరపాటు ఉంటే మాత్రం సవరించుకుంటా, తప్పేం లేదు, మీరు కామెంట్ పెట్టండి. ఓకే, 29 ప్రశ్నలో ఏ చెరబండరాజు అసలు పేరు అని అడగడం జరిగింది. అయితే ఆయనకి ఇచ్చినటువంటి లింక్ పాయింట్లో రొద్దం భాస్కర్ రెడ్డి అని ఇచ్చిండు, అది తప్పు స్టేట్మెంటు. అయితే ఆయన అసలు పేరు బద్దం భాస్కర్ రెడ్డి, ఇది కరెక్టు. ఇది 7వ తరగతిలోని 85వ పేజ్ నుంచి ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి బి నా మీద తూటాలు కురిపించిన తాలిబాన్ వచ్చి నా ఎదురుగా నిలిచిన అతన్ని నేను క్షమిస్తాను అన్నవాడు అన్నాడు, అన్నవాడు అన్నాడు. ఇది పురుషలింగాన్ని వాడిండు, కానీ అన్నవాడు కాదు అన్నది అని అంటే మనం ఆన్సర్ పెట్టచ్చు. అయితే అన్నవాడు అని పెట్టేసి మలాలా యూసఫ్ ఖాన్ అన్నాడు, ఖాన్ కాదు, అయితే మలాలా యూసఫ్ జాయ్, ఈమె లేడీ కాబట్టి ఈమె ఆన్సరు రెండు స్టేట్మెంట్లు కూడా తప్పించింది కాబట్టి ఇవి రెండు మనకు తెలిస్తే మళ్ళీ తర్వాత సిడి మనం ఆన్సర్ పెట్టచ్చు. అదేవిధంగా 30వ ప్రశ్న, రాణి శంకరమ్మ ఏ సంస్థానాన్ని పాలించిందంటే అందోలు. తర్వాత అది 7వ తరగతిలోని 117 పేజీ నుంచి ఈ ప్రశ్న ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి 31వ ప్రశ్న, ఏ బతుకమ్మ అని కూడా స్టేట్ అంటే ABCD ఇట్లా ఇవ్వడం జరిగింది సేమ్ ఇది. అందులో ఏ బతుకమ్మ స్టేట్మెంట్ తప్పించిండు. అయితే కరెక్ట్ ఏంటంటే అశ్వయుజ యుద్ధ పాడ్యమి నాడు ఇది జరుగుతుందని, కానీ అది మనకు తప్పించిండు. అదేవిధంగా బి అనేది మిలాదున్నబి అనేది కరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చిండు. అది ఇస్లామీ మాసమైనటువంటి రబియల్ అవ్వాల్ యొక్క 12వ తారీఖు నాడు జరుగుతుంది. అయితే మహమ్మద్ ప్రవక్త యొక్క మహమ్మద్ ప్రవక్త మక్కలో జన్మించడం వల్ల ఆ రోజు జన్మించడం కాబట్టి ఆ రోజు ఆ పండుగ జరుపుకుంటారు. ఈ స్టేట్మెంట్ కరెక్ట్, ఒకటి తప్పు రైట్ ఇచ్చిండు. ఇవి రెండు స్టేట్మెంట్ తెలిసి ఉంటే మనకు ఆ ఆప్షన్ ఎలిమినేషన్ మెథడ్ ప్రకారం మనం ఆన్సర్ పెట్టచ్చు. తర్వాత 32వ ప్రశ్న, సేమ్ ఇది కూడా ఏబిసిడీలు 4 ఆప్షన్లు ఇచ్చిండు. కాశీలోని అమ్మవారు కామాక్షి అంటారని స్టేట్మెంట్ ఇచ్చిండు, ఇది తప్పు, అన్నపూర్ణ అంటారు. తర్వాత బి మధురలోని అమ్మవారు అని అంటాడు, అది కూడా తప్పు స్టేట్మెంట్ ఇచ్చిండు, అది కూడా మనకు తెలిసి రెండు ఉంటే ఎలిమినేషన్ మెథడ్ ప్రకారం బిట్టు పెట్టచ్చు. తర్వాత 33వ ప్రశ్న, గంగుల సాయిరెడ్డి రాసిన కాపు బిడ్డ అనేది ఇతివృత్తం అడుగుతాడు, కథ ఏంది అంటాడు అలా. అది కర్షక జీవన చిత్రణ, అది 8వ తరగతిలోని 109వ పేజీ నుంచి ప్రశ్న అడగడం జరిగింది. తర్వాత 34వ ప్రశ్న, 1000 పడగలు అనేటువంటి నవలను హిందీలోకి అనువదించిన వారు ఎవరు అనడం జరిగింది, అది పివి నరసింహారావు గారు. తర్వాత వచ్చి 35వ ప్రశ్న, ధృతము అనగా ఏందని అడిగిండు, అది పదము చివర నకారం రావటం. తర్వాత 36వ ప్రశ్న, ఏ అంటే ఏబిసిడి 4 ఇవ్వడం జరిగింది, అలా మనకు 2 తెలిస్తే మిగతా ఆన్సర్ పెట్టచ్చు. ఒకటి ఏ బండారి బసవన్న బిజ్జలుని కొలువులో దండనాయకుడు ఉన్నాడు. తర్వాత బి శివదేవయ్య, అది శివదేవయ్య అనేది గణపదేవుని కాలంలో ఉంటాడు, అదేవిధంగా రుద్రమదేవి కాలంలో ఉంటాడు. కానీ మనకు రుద్రమదేవి ఆప్షన్కు తీసుకుంటే లింక్ తీసుకుంటేనే ఆన్సర్ కరెక్ట్ సెట్ అవుతుంది. అయితే ఈయన రుద్రమదేవికి గురువుగా ఉంటాడు, మహామంత్రిగా ఉండడం జరుగుతుంది. తర్వాత 37వ ప్రశ్న, వృత్యానుప్రాస అలంకారం అనే పదం ఇచ్చి దాన్ని సరైనది అని అడిగిండు. 4 ఆప్షన్లు వృత్యానుప్రాస అలంకారం ఇచ్చినాడు, తలకట్టు తీసిండు, ఒత్తు తీసేసిండు, ఇట్లా పెట్టిండు. అంటే కరెక్టు అంటే మనకు పదం యొక్క ఒత్తులు తలకట్లు దీర్ఘాలు మనకు వస్తాయని చెప్పేసి ఆ ప్రశ్న అడగడం జరిగింది. చాలామంది వృత్యానుప్రాస అలంకారానికి తాగు దీర్ఘం ఉంటుందని పెడతారు, కానీ అది తాగు దీర్ఘం ఉండదండి. అది 8వ తరగతిలోని 75వ పేజీ నుంచి ఈ ప్రశ్న ఇవ్వడం జరిగింది. తర్వాత 38వ ప్రశ్న అంటే 4 శతకాలు ఇచ్చిండు, వాటి రాసినటువంటి రచనలు ఇవ్వడం జరిగింది. అయితే మ్యాక్సిమం అన్ని గివే శతకాలు నాకు గుర్తున్నాయి, ఏదైనా కాకపోతే మిస్ పెట్టండి. నాకు తెలిసి ఇవే శతకాలు. ఒకటి శ్రీ వెంకటేశ్వర శతకం, ఇది మరింగంటి పురుషోత్తమాచార్యులు రాయడం జరిగింది. అదేవిధంగా బి చిత్త శతకం శ్రీపతి భాస్కర కవి, అదేవిధంగా సి విశ్వకర్మ శతకం పండిత రాయసింహ కవి, డి శ్రీ యాదగిరేంద్ర శతకం తిరువాయిపాటి వెంకట కవి. ఇది 8వ తరగతిలోని 48వ పేజీ నుంచి ప్రశ్న ఇవ్వడం జరిగింది. 39వ ప్రశ్న, ఇల్లెందుల గ్రామంలో బొగ్గు ఉన్నట్లు గుర్తించిన వారు ఎవరనడం జరిగింది. అయితే ఇది డాక్టర్ కింగ్ అనే వ్యక్తి గుర్తిస్తాడు. అయితే ఇది 1871లో గుర్తించడం జరుగుతుంది. ఇది 8వ తరగతిలోని 100వ పేజీ నుంచి ప్రశ్న అడగడం జరిగింది. అదేవిధంగా 40వ ప్రశ్న, బొగ్గు బావుల్లో పనిచేసే సిబ్బంది చేసే పనులు వాటి వివరాలు ఇవ్వడం జరిగింది. అయితే ఒకటి ABCD ఇట్లా ఇవ్వడం జరిగింది. ఇట్లా ABCD ఇట్లా 1 2 3 ఇట్లా ఇచ్చి జత చేయమన్నాడు. అంటే కరెక్ట్ చెప్తున్నా.
ఏ ఫోర్మెన్ పని స్థలాన్ని పరిశీలిస్తాడు. తర్వాత బి టింబర్మెన్ పై కప్పుకు బోల్టులు వేస్తాడు. తర్వాత వచ్చి రోప్ లేజర్ బత్తి తాడును పరిశీలించేవాడు. ట్రామన్ హాలర్ టబ్లో లాగే ప్రక్రియలో సిగ్నల్ ఇస్తాడు. ఇది 8వ తరగతిలోని 103వ పేజీ నుంచి ప్రశ్న అడగడం జరిగింది. అదేవిధంగా 41వ ప్రశ్న, రొంపి అనగా బురద. అయితే ఫ్రెండ్స్, ఇది మనకు 8వ తరగతిలో ఉన్నటువంటి 114 పేజీ నుంచి ప్రశ్న అడగడం జరిగింది. అయితే రొంపి అనేది ఈ పాఠం చివర ఉన్నటువంటి మన గ్రామర్లో ఒక పద్యం ఉంటుంది. ఆ పద్యంలో ఈ పదం ఉంటుంది రొంపి అనేది, అందులో నుంచి ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి లెసన్ నుంచి ఖచ్చితంగా పదాలు తీసుకుంటుండు, ఒక పద్య పాదం తీసుకుని అడుగుతుండు. కాబట్టి పాఠం కూడా ఇంపార్టెంట్. పాఠం వెనుక గ్రామర్ చాలామంది చూస్తారు, కానీ గ్రామర్ కాకుండా లెసన్లో ఉన్నటువంటి మ్యాటర్ కూడా అడుగుతుండు. కాబట్టి చూసుకోండి, ఒకటికి రెండు సార్లు హెల్పింగ్ చూసుకోండి. సైనికులు అనేది కూడా అడగడం జరిగింది. అయితే అది మనకు ఆప్షన్లో రైతు అంటారు. అయితే ఆప్షన్ మనకు హాలీకుడు ఉన్నది, హాలీకుడు అన్నా కానీ సైనికులు అన్నా ఒకటి, రైతు అన్న ఒకటి. తర్వాత 43వ ప్రశ్న, చిందు ఎల్లమ్మ ఏ కళాకారిని అడగడం జరిగింది? చిందు భాగవతం. తర్వాత వచ్చి 42, 44 పారజూసిన పారసేన పారజూసిన అనే అందులో ఉన్నటువంటి అలంకారం ఏందని అడగడం జరిగింది. అది యమక అలంకారం. ఇది 9వ తరగతిలోని 6వ పేజీ నుంచి, అదేవిధంగా 122 పేజీలు కూడా ఉంది. ఈ 2 పేజీల నుంచి ఈ ప్రశ్న అడగడం జరిగింది. తర్వాత వచ్చి 45వ ప్రశ్న, కూతురు చందన కోడలిని చూసిన అనేటువంటి కోడలిని కూతురుగా చూసుకోవాలనేటువంటి అని చెప్పినటువంటి కవి ఎవరు అనడం జరిగింది. అయితే ఆ కవి వచ్చి అందే వెంకటరాజం. ఇది 9వ తరగతిలోని 51వ పేజీ నుంచి ప్రశ్న ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చి 46 తిలోదకాలు ఇవ్వడం అంటే ఏంటంటే ఒక జాతి ఇవ్వడం జరిగింది. అది ఆశలు వదులుకోవడం. 9వ తరగతిలోని 66వ పేజీ, అదే 9వ తరగతిలోని 174 పేజీలో కూడా ఇది ఉంది. ఇక్కడ నుంచి ప్రశ్న ఇవ్వడం జరిగింది. తర్వాత 47 వృషపర్వుని కూతురు ఇవ్వడం జరిగింది, శర్మిష్ట. 9వ తరగతిలోని 73వ పేజీ నుంచి ఇవ్వడం జరిగింది. అదే 48వ ప్రశ్న, బియాస్ నది ఎక్కడ ఉంది అన్నాడు. హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది. అది 9వ తరగతిలోని 74 పేజీ నుంచి ఇవ్వడం జరిగింది. అయితే 49 వివేకానంద స్వామి జన్మదినం ఏందనడం జరిగింది. ఏ విధంగా జరుపుకుంటారు అనడం జరిగింది. అది జాతీయ యువజన దినంగా జరుపుకుంటారు. అది జనవరి 12 నాడు. ఈ ప్రశ్న వచ్చేసి 9వ తరగతిలోని 156వ పేజీ నుంచి ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చి 50 ప్రశ్న, నక్షత్రక అనేటువంటి పాత్రను, నక్షత్రకుడు ఉంటాడు కదా, అది ఈ పాత్రను చిత్రీకరించింది ఎవరు అంటే మొట్టమొదటిసారిగా ప్రబంధంలో ప్రవేశపెట్టింది ఎవరు అనడం జరిగింది. అయితే ఇది గౌరన. తర్వాత వచ్చి 51వ ప్రశ్న, పిక్టోరియల్ హైదరాబాద్ రాసింది ఎవరు అనడం జరిగింది. కృష్ణస్వామి ముదిరాజ్. ఇది 10వ తరగతిలోని 57వ పేజీ నుంచి రావడం జరిగింది. అయితే 52వ ప్రశ్న, భర్తృహరి సంస్కృతంలో రాసినటువంటి సుభాషిత త్రిశతిలోని త్రిశతిని తెలుగులోకి అనువాదం చేసినటువంటి మొదటి కవి ఎవరనడం జరిగింది. అయితే అది ఎలకుచి బాల సరస్వతి. ఇది దీన్ని 10వ తరగతిలోని 67వ పేజీ నుంచి ప్రశ్న అడగడం జరిగింది. తర్వాత వచ్చి 53వ ప్రశ్న, ఏదైనా విషయం ఉన్నది ఉన్నట్లుగా వర్ణించడం ఏందని అడగడం జరిగింది. అది స్వభోక్తి అలంకారము. ఇది 10వ తరగతిలోని 85వ పేజీ నుంచి ప్రశ్న అడగడం జరిగింది. అదేవిధంగా 54వది వేదవ్యాసుడు శపించిన నగరం ఏదనడం జరిగింది. అది కాశీ నగరం. 10వ తరగతిలోని 111వ పేజీ నుంచి ప్రశ్న అడగడం జరిగింది. తర్వాత 15వ ప్రశ్న, తర్వాత 55వ ప్రశ్న, గూడూరి సీతారాం ఒక అనడం జరిగింది. ఆయన ఒక రచయిత. నాకు తెలిసినంత కాలంలో ఉన్న స్టేట్మెంట్లో 4 ఆప్షన్లో రచయిత అని ఉంది. ఇంకేదైనా ఆన్సర్ ఉంటే చెప్పండి. నాకు తెలిసినంత రచయిత అని పెట్టుకున్నా. 10వ తరగతిలోని 121 పేజీ ఇది ఆ నుంచి అడగడం జరిగింది. తర్వాత 56వది థామస్ నవల రాసింది ఎవరనడం జరిగింది. ఇది భీష్మ సహాని. 10వ తరగతిలోని 129 పేజీ నుంచి అడగడం జరిగింది. తర్వాత 57వది పారాశర్యుడు అనేది అడగడం జరిగింది. ఎవరిని అంటారు అనడం జరిగింది. అది వ్యాసుని అంటారు అనమాట. తర్వాత అది 171 నుంచి అడగడం జరిగింది. 10వ తరగతి నుంచి పుస్తకం నుంచి వాచకం నుంచి అడగడం జరిగింది. తర్వాత వచ్చి 58వ ప్రశ్న, భాగీరథి అని దేని అంటారంటే అది గంగా నదిని అంటారు. భగీరథుని చేత తీసుకురాబడింది కాబట్టి ఇది గంగా నదిని అంటారు. అయితే ఇది 10వ తరగతిలోని 171 పేజీ నుంచి ప్రశ్న అడగడం జరిగింది. తర్వాత అదేవిధంగా 59వ ప్రశ్న, ఢిల్లీ చక్రవర్తి అయినటువంటి మహమ్మద్ బిన్ తుగ్లక్ను ఎదిరించిన వాడు ఎవరనడం జరిగింది. కాబయ నాయకుడు. 10వ తరగతిలోని 172 పేజీ నుంచి రావడం జరిగింది. అయితే మిత్రులారా, ప్రశ్న అనేది ఓన్లీ వాచకాల నుండి మెయిన్ ప్రధాన పాఠాల నుంచి కాకుండా ఉపవాచకాల నుంచి కూడా బిట్స్ అడుగుతుండే కాబట్టి ఖచ్చితంగా మీరు ఉపవాచకాల ఉన్న ప్రతి పాఠాన్ని చదవండి. అలకిలు దిగుతున్నాయి బిట్స్, చాలా అలకిలు అడిగిండు. అయితే 60వ ప్రశ్న, గెంటీలు అనగానేమి? చెవుల కమ్మలు. ఇది 7వ తరగతిలోని 35 పేజీ నుంచి ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఇది అమ్మ జ్ఞాపకాలు అనే పాఠం నుంచి ఇవ్వడం జరిగింది. తర్వాత 61 ధ్రువ ప్రబంధం అని ఇవ్వడం జరిగింది. అయితే ఇది సంగీత సాహిత్య నాట్య సమ్మిళితమైనటువంటి ప్రబంధము. దీన్ని 7వ తరగతిలోని చదువు అనే పాఠం నుంచి ఇవ్వడం జరిగింది. అయితే 62వ ప్రశ్న, సర్వే పాపని కథ అనేది చారిత్రాత్మకమైనటువంటి సంబంధించింది ఆప్షన్లో. అయితే అది 8వ తరగతిలోని 6వ పాఠం. తర్వాత 63వ ప్రశ్న, శ్రావణ భ్రమం అని ఇవ్వడం జరిగింది. అయితే సవర్ణ దీర్ఘ సంధి, శ్రావణ ప్లస్ అభ్రమం, ఇది 10వ తరగతిలోని 3వ పాఠం, వీర తెలంగాణ నుంచి ఇవ్వడం జరిగింది. అయితే 64వ ప్రశ్న, జమదగ్నిని చంపింది ఎవరనడం జరిగింది. కార్యవీర్యార్జునుడు అనేది అంటారు, కానీ వాళ్ళ కుమారులు చంపుతారు. నాకు తెలిసిన వరకు తెలిసి కామెంట్ పెట్టండి. తర్వాత 65వది సత్యశోధక సమాజం నెలకొల్పిన సంవత్సరం అడిగిండు. అది 1873 జనవరి నెల కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 66వ ప్రశ్న, ప్రహ్లాద చరిత్ర ఏ కావ్యంలో ఉందన్నాడు? అది పోతన భాగవతం.
తర్వాత 67వ ప్రశ్న అయితే మనకు పద్యంలోని ఒక పద్యపాదాన్ని తీసుకొని కూడా ప్రశ్న అవడం జరిగింది. అయితే చూడండి, తల్లి గర్భం నుండి ధనము తేడెవ్వడు అనే పద్యం నుంచి లక్షాధికారైన లవణం అన్నమే గాని అని జీవిత సారాన్ని చెప్పిన కవి ఎవరనడం జరిగింది. అది శేషప్ప కవి. 8వ తరగతిలో 48వ పేజీ నుంచి ప్రశ్న ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు 68వ ప్రశ్న అంటే ఇటు వ్యక్తుల నుంచి వారికి సంబంధించిన వ్యక్తులు ఇవ్వడం జరిగింది. అయితే పాత్రలు ఇవ్వడం జరిగింది. దానిలో మనకు రెండు తెలిసిన ఆన్సర్ పెట్టచ్చు. నాకు రెండు తెలిసిన ఆన్సర్ చెప్తున్నా, మన ఆ రెండు పెడితే మరి తెలిస్తే దాని ప్రకారం మనం ఆన్సర్ పెట్టచ్చు. ఏ రుమ సుగ్రీవుడు, బి అనసూయ ఆత్రి మహర్షి. ఇవి రెండు తెలిస్తే ఆన్సర్ పెట్టచ్చు. అదేవిధంగా 69వది మాతలకు మాత సకల సంపత్ సమేత అని అన్నది ఎవరని ఆ కవి ఇచ్చిండు, ఆ కవి పేరు, కానీ అది కవి తప్పు. కానీ అది అన్నది ఎవరంటే గుర్రం జాషువా అంటారు. 7వ తరగతిలోని 65 పేజీ ప్రశ్న ఇవ్వడం జరిగింది. అట్లా ఏబీసీలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇది తెలిస్తే మనకు ఆన్సర్ పెట్టచ్చు. తర్వాత అదేవిధంగా 70వ ప్రశ్న సంధి ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్ చాలా మనకు గుర్తున్న చాలా కష్టంగా సంధి ఇవ్వడం జరిగింది. బట్ ఇలా ఏదో ఒక కన్ఫ్యూజ్ ఉంది. బట్ మీరు ఏం తెలిస్తే నాకు ఆన్సర్ పెట్టండి. అయితే అది ఇంకా గజల దవాకు సంబంధించిందా గసల దవాకు సంబంధించినటువంటిది కొంచెం కన్ఫ్యూజ్ ఉంది. అలా రెండు ఆప్షన్లు ఉన్నాయి. దూత ప్రకృతకాలకు పరుషాలు పరమైతే ఆ పరుషాలు సరళాలుగా మారుతాయి అన్నాడు. అంటే పరుషాలు అంటే మన కచ్చర దెబ్బలు, సరళాలుగా మారుతాయి అంటే గజ దెబ్బలుగా ఇది. అదేవిధంగా ప్రాథమిక పరుషాలకు గజల దవలు బహుళ మగును అంటాడు. అయితే కచ్చర దెబ్బలకు గసల దవలు ఆదేశంగా వస్తాయని ఇవ్వడం జరిగింది. అయితే ఇది ఏదో మీకు తెలిస్తే ఆన్సర్ పెట్టండి. ఈ 9వ తరగతిలోని 77 పేజీ నుంచి ప్రశ్న ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 71 ప్రశ్న గజల్లోని చివరి చరణాన్ని మత్లా అంటారు అన్నాడు. ఇది తప్పు స్టేట్మెంటు, అది మతలా కాదు మక్తా అంటారు. అంటే ఇది తెలిస్తే మిగతా ఆన్సర్ మనం పెట్టచ్చు ఎలిమినేషన్ మెథడ్లో. అదేవిధంగా ప్రకృతులు, వికృతులు, అర్థాలు, అనర్థాలు, పర్యాయ పదాలు ఇట్లా మనకి ఇవ్వడం జరిగింది. నాకు ఉన్న గుర్తున్న వరకు నేను చెప్తున్నాను. అంటే అవి కరెక్ట్ క్వశ్చన్ కాకుండా కరెక్ట్ నాకు లింక్ ఉన్న పాయింట్ నేను చెప్తున్నాను. అంటే ఎట్లా అడిగినా మనకు గుర్తులేదు కానీ అదేంటంటే ఏ అంటే ప్రకృతి వికృతుల్లో ఏ బంగారము బృంగారం, బి ఆహారం ఒగిరం, తర్వాత సి దీపం దివ్య ఇవ్వడం జరిగింది. ప్రకృతి వికృతులు ఇది 6వ తరగతిలోని 164 పేజీ నుంచి చదవడం జరిగింది. అదేవిధంగా వేదండం అడిగిండు. వేదండం అంటే కోదండం అని ఇంకా ఇవ్వడం జరిగింది. అది ఏనుగు అనే అర్థంలో వస్తుంది. తర్వాత కంటివరం ఇచ్చిండు, అది సింహం అనే ఆప్షన్ ఇచ్చిండు. తర్వాత ద్రాక్షము అని ఇచ్చిండు, కాకి, అంబరం అంటే ఆకాశము. అదేవిధంగా 73వ ప్రశ్న గృహిణుల ద్వారా స్వీకరించు భిక్షను ఏమంటారు అంటే శ్రీకారం అన్నాడు, మధుకరం అన్నాడు, ఇంకేదో అనడం జరిగింది. అదే దీనికి ఆన్సర్ తెలిస్తే చెప్పండి. అయితే మిత్రులారా, నాకు తెలిసిన ప్రయత్నం చేసిన, అంటే నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం మీకు ప్లస్ చెప్పే ప్రయత్నం చేసిన. కొన్ని నాకు ప్రశ్నలు గుర్తున్నాయి, బట్ కానీ అది కరెక్ట్ సీక్వెన్స్ తెలియదు కాబట్టి ఇక ప్రశ్నలు చెప్పి ఆన్సర్ చెప్పబోతే బాగుండదని చెప్పేసి ఇక నేను చెప్పట్లేదు. మీకు ఇంకా ఏమైనా ప్రశ్నలు నేను చెప్పిన కాకుండా మీకు ప్రశ్నలు తెలిస్తే కింద కామెంట్ పెట్టండి, నాకు తెలిస్తే ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేస్తాను. అంటే అన్నీ గుర్తుండే కదా, గుర్తున్న కాడికి రాసిన.
అదేవిధంగా ఫ్రెండ్స్, మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఇక ముందు నుంచి వస్తాయి. కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అన్సబ్స్క్రైబ్ చేసుకోకండి. ఖచ్చితంగా మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్, మంచి మంచి వీడియోస్ ఇందులో మన ఛానల్లో అప్లోడ్ అవుతాయి. కాబట్టి మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీరు పెట్టే కామెంటు మీరు నాకు కొంచెం బలంగా ఉంటుంది అనమాట. ఇంకా ముందు మంచి వీడియో చేయాలనిపిస్తుంది. అదేవిధంగా ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా చూస్తున్నారు చాలామంది కానీ లైక్ కొట్టట్లేదు, కొట్టండి. ఎందుకంటే లైక్ కొట్టడం మనకు డబ్బులు వస్తాయని కాదు, డబ్బులు ఏం రావు. లైక్ కొట్టడం వల్ల ఏంటంటే, కామెంట్ లైక్ పెట్టడం వల్ల, షేర్ చేయడం వల్ల ఎక్కువ వ్యూస్ పోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఎక్కువ మందికి చేరుతుంది అనమాట వీడియో. యూట్యూబ్ వాళ్ళు కూడా ఎక్కువ లైక్లు ఉన్న వాళ్ళకు, షేర్స్ ఉన్న వాళ్ళకే దాన్ని ప్రథమ స్థానంలో పెడతారు. కాబట్టి ముందు ముందు అంటే అందరికీ ఓపెన్ అవుతాయి అనమాట. అట్లా చూసే అవకాశం ఉంటుంది. ఈ సమాచారం అందరికీ చేరవేసే అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్న మిత్రులందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అందరూ ఎల్బీకి మంచిగా ప్రిపేర్ కాండి. ఎందుకంటే మనకు స్కూల్లో ఇది ఎల్బీ అనేది ప్రైమరీ స్కూల్ సంబంధించింది కాబట్టి థర్డ్ నుంచి 10th వరకు చదివే ప్రయత్నం చేయండి. నిన్న జరిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ మాత్రం 8th 9th 10th నుంచి ఎక్కువ అడగడం జరిగింది. ఉపవాచకాల నుంచి పక్కా అడుగుతున్నాడు. కాబట్టి అందరూ చూసుకోండి. అందరికీ ఆల్ the best. మన ఛానల్ సపోర్ట్ చేయండి. చేస్తున్న ప్రతి ఒక్కరు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇట్లు మీ భూమేష్.